అవునండి, మన దారి మనం వెళ్ళిపోతుంటే చాలామంది మన మీద పడుతూ ఉంటారు. మన నోరు మూసుకు మనం పని చేసుకుంటున్నాం అనుకోండి, ఎవరెవరో పని పాటలు లేని వారు పని కట్టుకుని మరి మీరు మన మీద పడతారు దెబ్బలాటకి. పని కట్టుకుని మరి మన మీద వ్యాధ్యానికి వస్తూ ఉంటారు. ఆడి దారి ఆయన పోనివ్వరండి, వాడి పని ఆయన చేసుకున్నాడు, వాడు బ్రతకనివ్వరండి. ఎప్పుడు చూసినా ఆయన ఏదో ఒకటి అనాలి, ఏదో ఒకటి చేసేయాలి, వాడిని రాసి రంపన పెట్టేయాలి, వాడు సర్వనాశనం చేసేవాడు కుటుంబం ఉండకూడదు అనుకుంటారు. అంత అల్లరి పెడతారు. వారి దారాలు పోతుంటే వీళ్ళకి ఏం చెప్పండి, వారి దారాలు పోతున్నారు కదా, పోనీయాలి కదా. వీళ్ళు ఏం చేస్తారంటే అందరు కలిపి ఆ మోషే గారితో నడుస్తున్నట్టు సైన్యం మీద తిరగబడ్డారు. వారి పాపం వారు గుడారాలు వేసుకుని వెళ్తున్నారు, వారి గాడిదలను పట్టుకుని వెళ్తున్నారు, వారి పిల్ల పాపలతో వాళ్ళు పోతున్నారు. పోనీయకుండా వీళ్ళందరూ అడ్డుపడి వారి మీదకి వెళ్తే ఇక మోషే గారు ఏం చేశాడంటే దేవునికి ప్రార్థన చేశాడు. ఎవరికి చేయాలి ప్రార్థన? ఎవరికి చేయాలండి? శ్రమలో ఉన్నప్పుడు ఎవరికి చేయాలి? దేవునికే ప్రార్థన చేయాలి. దేవుడితో అన్నాడు, దేవుడు అన్నాడు కదా, ఇదిగో నీ ముందు నడిచేవాడు యెహోవానే, నేను నడుస్తా, నీకు భయం ఎందుకు మోషే అన్నాడు. ఆదిలో మొట్టమొదటిగా హోరేబు పర్వతం మీద దేవుడితో మోషే గారు మాట్లాడుతున్నప్పుడు మోషే గారు పరిపరి విధాల పరిపరి విధాల దేవుని బ్రతిమలుకున్నాడు. ఇదిగో నువ్వు నాతో వస్తేనే నేను వెళ్తాను, ఆ ప్రజలందరినీ నడిపిస్తాను అన్నప్పుడు దేవుడు అన్నాడు, నేను నీతో వస్తాను అన్నాడు, నీ ముందు నడిచేవాడు యెహోవానే అని. ఇంకా దేవుడు మనతో ఉన్నప్పుడు మనకు భయం ఏంటి? ఆ ప్రజలందరినీ తీసుకుని వెళ్తున్నాడట. ప్రార్థన చేశాడు, ప్రభువా ఎంతమంది సైన్యం మా మీదకి వచ్చింది, మేమేం చేయలేము ఇప్పుడు, మేము దిక్కు లెక్కు మొక్కు లేనటువంటి వారమని అనుకుంటున్నారు, మేము వెళ్ళిపోతున్నాం, మా దారులు అడ్డగిస్తున్నారు నాయన, దయచేసి మమ్మల్ని వెళ్ళటానికి మార్గాలు సరళం చేయండి, నేను ఇప్పుడు ఏం చేయాలని తండ్రి దగ్గర ప్రార్థన చేస్తుంటే దేవుడు ఒక మాట చెప్పు, ఇదిగో ఆ పర్వతం పైకి వెళ్ళు, ఆ పర్వతం పైన కూర్చుని రేపొద్దుట మరి నీ చేతులు ఉన్న కర్ర ఉంది కదా, కర్ర ఎత్తి పట్టుకో, ఆ కర్ర ఎత్తి పట్టుకుని నీవు నీ ప్రజలందరితో చెప్పి యుద్ధం చేయమని. ఆ కర్ర ఎత్తి పట్టుకున్నంతసేపు వారితో యుద్ధం చేస్తారు, యుద్ధం చేసినప్పుడు అల్లా నువ్వు గెలుస్తావు అని మోషే గారితో చెప్పగానే ఆ మోషే గారు ఆ పర్వతం పైకి వెళ్ళి మర్నాడు దేవునికి ప్రార్థన చేసి తన కర్రను ఎత్తు పట్టుకుని ఇలాగా మరి ఇలా కూర్చున్నాడట. ఇలాగ ఎప్పుడైతే చేతి పెట్టి కూర్చున్నాడో అమాలేకులందరి మీదకు వస్తున్నారు, భయంకరమైన యుద్ధం చేస్తున్నారు. అయితే మోషే గారు చేయలేకనప్పుడు కిందకు దింపుతున్నాడు. దింపగానే వాళ్ళందరూ కూడా మళ్ళీ ఇజ్రాయెల్ మీద పడి అమాలేకులందరూ గెలుస్తున్నారట, ఇజ్రాయెల్ ఓడిపోతూ ఉన్నారు. ఆలోచించిన ప్రియులారా, నిజంగా ఒక శత్రువుకి లేకపోతే ఒక దుర్మార్గుడికి ఒక నీచుడికి మనం సమాధానం చెప్పాలంటే మనం ఏమెత్తాలండి? వారితో యుద్ధం చేయాలంటే ఏం చేయాలి? మన చేతిలోని ఈ కర్రను ఎత్తాలి. ఇది ఎప్పుడు ఎత్తి పట్టుకోవాలి? ఇది ఎప్పుడు మన హృదయంలో ఉండాలి, ఇది ఎప్పుడు మన మనస్సులో ఉండాలి, ఇది ఎప్పుడు మన నాలుక మీద ఉండాలి, ఇది ఎప్పుడు మన కళ్ళల్లో ఉండాలి. ఇది మనతో ఉంటే ఎంత నీచుడికైనా ఎంత దుర్మార్గుడికైనా మన సమాధానము చెప్పగలుగుతాం. ఈ కర్ర మనకు దేవుడిచ్చాడు.